And it was not willing to ride anyone on its back.
ఎవరిని కూడా తన మీద స్వారీ చేయటానికి అది అనుమతించదు అని అర్థం.
So we, in our life, in our nature, we don't allow anyone to sit and ride on us.
మనము కూడా మన జీవితాల్లో ఎవరు కూడా మన మీద పరిపాలన చేయటానికి మనం ఇష్టపడే వారంగా ఉండము.
So that is the nature of us.
అదే మన యొక్క స్వభావం అనేది.
But, but Jesus wanted the kind of people.
దేవునికి ఇటువంటి ఇటువంటి వారే కావలసినదిగా ఉంది.
Why?
ఎందుకనగా
He wanted to get victory through us, I by us.
మన ద్వారా మన మన ద్వారా ఆయన విజయాన్ని చూపించాలనుకుంటున్నారు.
He wanted to overcome.
ఆయన జయించువాడిగా చేయాలనుకుంటున్నారు.
Whom he wanted to overcome? Whom he wanted to overcome.
ఎవరినైతే జయించువారిగా ఉండాలనుకుంటున్నారో
Whom, whom he wanted to overcome.
ఎవరిని ఆయన జయించువారిగా ఉంచుతారు?
He wanted to uh, defeat Satan and its group.
ఎవరైతే సాతానుని దాని యొక్క దుర్గాల సైతము ప- యొక్క సైన్యాన్ని సైతము పడదో జయించు వారినే.
Dear young ones, so through you or by you, God wanted to defeat Satan.
ప్రియ యవనస్తులారా, మీ ద్వారా దేవుడు సాతాన్ని పూర్తిగా ఓడించాలని అనుకుంటున్నారు.
And you know, you are so powerful.
మీకు తెలుసా, మీరు చాలా శక్తివంతులన్న సత్యాన్ని.
Sam is so powerful.
సమూయేలు ఎంతో శక్తివంతమైన వాడే.
And uh, uh, Sunny, Jo- Joel's father,
Sunny ఆ, జోయల్ యొక్క తండ్రి గారు సన్నీ, ఆయన తండ్రి, ఆయన యవనస్తుడే, ఆయన యవనస్తుడే.
though his father, but he's a young man. He is youth. So he wanted Sunny.
ఆయన ఈ సన్నీని తన దేవుడు కోరుకుంటా ఉన్నాడు.
He needed uh, Sam and Sunny
శ్యాముని సన్నీని దేవుడు కోరుకుంటా ఉన్నాడు.
and Rintu, Chintu, Melki, Joshua, every one of us, those who are sitting here, Joy.
రింటూని చింటూని కూడా కోరుకుంటా ఉన్నాడు. మిల్కీని కూడా, జాషువాని కూడా, ప్రతి ఒక్కరిని కూడా, ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు కోరుకుంటా ఉన్నాడు.
You know, you know, you are so powerful.
మీకు తెలుసా, మీరు ఎంతో శక్తివంతులు అన్న సత్యాన్ని.
You are born, you are born in youth.
మీరు యవనస్తులుగా జన్మించి ఉన్నారు అన్న యవన కాలం, క్షమించాలి, యవన కాలంలో జన్మించి ఉన్నారు.
యవ్వన కాలంలో. Those who born in youth is so strong.
యవన కాలంలో రక్షణ పొందిన వారు ఎంతో శక్తివంతులు.
The miserable thing is that you do not understand the power vested in you.
దుఃఖకరమేమనగా ఈ విషయాన్ని మీరు ఎరగకనే ఉన్నారు.
You are so powerful.
మీరు శక్తివంతులైన సత్యాన్ని.
Young ones, you are so powerful.
ప్రియ యవనస్తులారా, మీరు ఎంతో శక్తివంతులు.
The thing you do not understand, that you are a powerful uh, boy.
మీరు తెలుసుకోలేదు ఏంటనగా మీరు శక్తివంతులుగా ఉన్నారన్న సత్యాన్ని.
Young girls, You are so powerful.
ప్రియ మీరు కూడా యవనస్తు, మీరు బలవంతులే.
Why? Because God's power is vested in you and God Himself is living in you.
ఎందుకనగా దేవుని యొక్క శక్తి మీ మీద ఉన్నది, దేవుడు మీలో నివసిస్తున్నాడు కాబట్టి.
Let me print something in your heart.
ఒక మాటని మీ హృదయంలో ముద్రించనీయండి.
You are born of God.
మీరు దేవుని చేత జన్మింపబడిన వారు.
Remember that you are born of God.
మీరు దేవుని చేత జన్మింపబడిన వారిగా ఉన్నారు.
You're, as you are born of God,
దేవుని చేత జన్మింపబడిన వారిగా ఎలా అయితే దేవుడు శక్తిమంతుడో, ఆయన ఎంత సర్వోన్నతుడో,
as God is powerful, He is almighty, as Christ is almighty,
ఎలాగైతే క్రీస్తు యేసు కూడా శక్తివంతులు,
you are also my, might, you are might of God.
మీరు కూడా సర్వశక్తిమంతులుగానే ఉన్నారు.
You are so powerful.
ఎంతో సర్వశక్తిమంతులుగా ఉన్నారు.
All the time you think like this.
మిమ్మల్ని ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు అలాగే అనుకుంటూ ఉండండి.
As I was born, as I am born by God,
నేను దేవుని చేత జన్మించబడిన వాడిగా,
I am powerful as God is powerful.
ఎలా అయితే దేవుడు శక్తి సర్వశక్తిమంతుడిగా ఉన్నాడో నేను కూడా అట్లనే శక్తివంతుడిగా ఉన్నానని
You are so powerful to defeat uh, filthiness in your life.
మీ జీవితంలో నా అపవిత్రతనంతటినీ కూడా తొలగించుటకు, జయించుటకు మీరు బలవంతులై ఉన్నారు.
Though till now uh, filthiness uh, ruling over you,
ఇంతవరకు కూడా మీ జీవితంలో ఏదైనా అపవిత్రత మీ మీద ఏలుబడి చేస్తుంటే, ఈ
but you are now today God is speaking to you. God is making you know that you are so powerful.
కానీ ఈరోజు ప్రభు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు సర్వశక్తిమంతులు, వాటిని సునాయాసముగా జయించగలన సత్యాన్ని.
You are so powerful that defeat your filthiness.
మీ జీవితంలో ఏదైనా అపవిత్రత కలిగి ఉంటే వాటి మీద సంపూర్ణ జయం పొందుటకు మీరు శక్తివంతులు.
The, the nature of God itself vested in you.
దేవుని యొక్క స్వచ్ఛ స్వభావం మీ జీవితంలో నాటబడినది.
Not only power of God, but also the purity of God vested in you.
దేవుని యొక్క శక్తే కాదు, దేవుని యొక్క పవిత్రత కూడా మీలో ఉంచబడి ఉంది.
You, uh, you know well about uh, Joseph,
యోసేపుని గురించి ఎరిగిన వారిగా ఉన్నారుగా.
not by his might, but by the power which is vested in Joseph, he defeated filthiness.
తన శక్తిని బట్టి కాదు, కానీ తన జీవితంలో దేవుని యొక్క శక్తిని బట్టే అతనున్న అపవిత్రతను జయించిన వాడిగా ఉన్నాడు.
You are so powerful.
మీరు శక్తిమంతులు.
Ever since I was born again, this is my thinking.
నేను రక్షణ పొందిన దినము నుండి ఇది నా ఆలోచన, ఇది నా నా ఊహ.
This is my imagination. What, what is my thinking?
ఏం ఆలోచిస్తున్నాను, నా విశ్వాసం ఏమిటి, నా ఊహ ఎలా ఉన్నది?
What is my faith? What's my imagination? I am born of God.
నేను దేవుని చేత జన్మించబడిన వాడు, దేవుడు పవిత్రుడు గనుక నేను కూడా పవిత్రుణ్ణే.
As God is holy, I am so holy. thirty-five long years, I kept myself as holy.
ముప్పై ఐదు సంవత్సరములు ఆ పవిత్రతను నేను కాపాడుకుంటా వచ్చినాను.
I never allow anything impure into my heart.
నా జీవితంలో ఏది కూడా అపవిత్రతను నేను నా జీవితంలో అనుమతించలేదు.
I am so, I am well able to keep my tongue
నా సమయమును నేను సద్వినియోగపరుచుకుని వాడిగా వాటి అపవిత్రత నుంచి
out of the impurity. I never speak even a single filthy word.
నా నోటి నుంచి ఒక అపవిత్రమైన మాట కూడా నేను మాట్లాడలేదు.
Why? Because my God, who is living in me, is pure, is holy God.
ఎందుకనగా నా దేవుడు నాలో నివసిస్తున్నవాడు, ఆయన పవిత్రుడు, ఆయన పవిత్రమైన దేవుడు.
The same God is living in you.
అదే సర్వోన్నతమైన దేవుడు మీలో నివసిస్తున్నాడు.
So you are so powerful.
మీరు కూడా సర్వశక్తిమంతులే.
For what your, your power, for what, for your, your power? For what your power?
మీ శక్తి ఏంటిది?
దేని కొరకు?
దేని కొరకు అది?
To live a holy life.
మీరు పవిత్రముగా జీవించడం కొరకే.
You are so able to live a holy life.
మీరు పవిత్రంగా జీవించటకు సామర్థ్యత కలిగిన వారిగా ఉన్నారు.
Don't think, can I live a holy life like Jesus Christ?
మీరు అనుకోనకండి, నేను యేసుక్రీస్తు ప్రభు వారిలాగా పవిత్రంగా నేను బ్రతకగలనా?
Can I live a holy life like a pastor uncle?
అలాగా పాస్టర్ అంకులు వలె నేను కూడా పవిత్రంగా బ్రతకగలనా?
Can I live a holy life like your elders in the church?
సంఘంలో ఉన్నటువంటి పెద్దల వలె నేను కూడా పవిత్రంగా ఉండగలనా?
Can I live a holy life like uh, elderly brothers and elderly sisters, those who are in the church?
పెద్ద సంఘంలో ఉన్న పెద్దలు, అక్కలు, అన్నలు వలె నేను కూడా పవిత్రంగా బ్రతకగలనా?
Surely I say, certainly I said, you are able to live a holy life like elders or pastors or like Jesus Christ.
నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు కూడా సంఘంలో ఉన్న పెద్దలు, అక్కల వలె, అన్నల వలె, సేవకుల వలె మీరు కూడా పవిత్రంగా జీవించగలరు.
Why? Because the Holy God is living in you.
ఎందుకనగా పవిత్రమైన దేవుడు మీలో నివసిస్తున్నాడు కాబట్టి.
Do you understand?
అర్థమవుతున్నదా జాషు?
Joshua, you are so powerful.
మీరు నువ్వు శక్తివంతుడవు.
Sam, do you understand?
Samu, అర్థమవుతుందా?
You are so powerful.
నువ్వు సర్వశక్తిమంతుడవు.
So you are, you are able to, well able to live a holy life.
మీరు పవిత్రంగా బ్రతుకుట కొరకు మీకు సామర్థ్యత ఉన్నది.
How Joseph uh, uh, kept his uh, uh, life pure,
ఎలాగ యోసేపు తన పవిత్రతను కాపాడుకుంటా వచ్చినాడో,
not by, not by his might, but Christ Jesus is with him.
తన శక్తిని బట్టి కాదు కానీ తన యేసుక్రీస్తు ప్రభువారు తనతో ఉన్నాడన్న సత్యాన్ని బట్టి.
When he depended on God,
ఎప్పుడైతే దేవుని మీద అతను ఆధారపడతా వచ్చినాడో, ఎప్పుడైతే దేవుని చేత తను శోధించబడినాడో,
when Joseph was trusted God, when he decided to live a pure life,
ఎప్పుడైతే తను పవిత్రంగా జీవించాలని తీర్మానం తీసుకున్నాడో,
the moment God came and stand beside him,
ఎప్పుడైతే ఆ తీర్మానం తీసుకున్న క్షణమునే దేవుడు తన పక్షం నిలిపించిన వాడిగా ఉన్నాడు.
God came and stand beside Joseph, but God came and living in you.
అలాగా అదే దేవుడు మీ పక్షమును, ఆ యోసేపు పక్కన ఉన్న అదే దేవుడు మీలో నివసిస్తున్నాడని సత్యాన్ని ఎరగని వారిగా ఉండాలి.
So you are so powerful.
మీరు సర్వశక్తిమంతులు.
So whenever you go out, when you are coming in, when you are in the college or in the school, think that you are a child of God.
మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వచ్చినా, మీరు కాలేజీలో ఉన్నా, స్కూల్లో ఉన్నా, మీరు దేవుని పిల్లలు అన్న సత్యాన్ని ఎరిగిన వారిగా ఉండండి.
Think that you are Your God is holy, you are also holy.
మీ నీ- మీ దేవుడు పవిత్రుడు గనక మీరు కూడా పవిత్రులన్న సత్యాన్ని ఎరగండి.
When someone try to distract from the path of God,
దేవుని మార్గం నుంచి ఎవరైనా మిమ్మల్ని తప్పించాలనుకుంటే,
and you think that I am the child of God,
అప్పుడు మీరు అనుకోండి, నేను దేవుని పిల్లని పిల్లవాడిని అనుకోండి.
my birth is a peculiar birth.
నేను ప్రత్యేకించబడిన జన్మించబడిన వాడిగా ఉన్నాను.
Think that I was, I'm born to live a holy life.
నేను జన్మించినది పవిత్రముగా బ్రతుకుట కొరకే.
No one in the world except you, no one in the world except you can live the holy life like Christ Jesus.
ఎవరు లోకములో ఎవ్వరు కూడా మీరు తప్ప ఎవరు కూడా పవిత్రముగా బ్రతకలేరు.
Why? Because you are living with the power and stamina and stability of Christ Jesus.
ఎందుకనగా దేవుని యొక్క స- సామర్థ్యత, దేవుని యొక్క శక్తి మీలో నిలిచి ఉన్నది కాబట్టి.
Now, what do you know?
ఆ, ఏమి తెలుసుకున్నారు?
What, what, what do you do?
ఏం చేస్తారు?
You must know that the power of God is uh, vested in you.
దేవుని యొక్క శక్తి మీలో దాగి ఉన్నదని సత్యాన్ని ఎరగండి.
And think that you are well able to overcome all the filthiness of the world.
మీరు ఆలోచించండి, లోకంలో ఉన్న ప్రతి ఒక్క అపవిత్రతను నేను జయించగల సామర్థ్యత నాకున్నదని.
God is not only the God of Joseph,
యోసేపు దేవుడే కాదు,
but God, Jesus Christ, is the God of uh, you.
ఆ యేసుక్రీస్తు ప్రభు ఆయనకే దేవుడు కాదు, మీకు కూడా ఆయన దేవుడే.
Not, not only is father of uh, Abraham,
Abraham ఆ, మన తండ్రి అయిన అబ్రహాముకే దేవుడు కాదు, కానీ ఆయన మీ దేవుడు కూడా.
and he is the God of you. And how he gave faith to Abraham, he also already given such kind of faith to you.
Abraham- అబ్రహాముకి ఎటువంటి విశ్వాసమునిచ్చినాడో మీకు కూడా ఆ- ఆ ముందుగానే మీలో ఆ విశ్వాసాన్ని ఉంచిన వాడిగా ఉన్నాడు.
Simply trust on the Lord,
ప్రభు యందు సు- సులభంగా మీరు నమ్మండి.
and he will make you well able to overcome and defeat impurity in your life.
మీ జీవితంలో ఉన్న ప్రతి అపవిత్రతను సునాయాసముగా చాలా సులభముగా మీరు జయించడానికి దేవుడు మీకు ఆ సామర్థ్యతనిస్తాడు.
May God bless you.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాము.
Come on to your knees.
అందరూ మోకాళ్ళ మీదకి రండి.